మొన్న మనం చూసాం, నూతన వధూవరులు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లకు కొత్త సంసారం గురించి ప్రపంచ కుబేరుడు ముఖేష్ అంబానీ ఓ అపురూపమైన ఇంటిని కానుకగా ఇచ్చారు. ఈ మూడు వేల చదరపు అడుగుల మ్యాన్షన్ విలువ ఆరు వందల నలభై కోట్లుగా చెబుతున్నారు. అది ఎక్కడుందో మీకు తెలుసా? దుబాయ్లోని సముద్రంలోని నిర్మించిన పాల్మా జుమైరా కాలనీలో ఉంది. దుబాయ్లోనే ఈ ప్రాంతం అత్యంత ఖరీదైనదిగా ఉంటుంది. ఎటు చూసినా సముద్రమే కనిపించే ఆ ఇంటిని కొనడం ప్రపంచవ్యాప్తంగా ఓ హోదాగా భావిస్తారు. ఆ ఇంటిలో పది బెడ్రూములతో పాటు ప్రైవేట్ గా ఓ బీచ్ కూడా ఉంటుంది. పూర్తి సురక్షితంగా ఉండటంతో పాటు సకల సౌకర్యాలు ఈ స్టన్నింగ్ బీచ్ ఫ్రంట్ లో ఉంటాయి. ఇదిలా ఉంటే ప్రపంచంలోనే ఎత్తైన బుర్జ్ ఖలీఫా భవనంలో ఓ four to five bedroom flat ఖరీదు సుమారు వంద మిలియన్ డాలర్లు లేదా భారత కరెన్సీలో రెండు వందల పదహారు కోట్లుగా ఉంటుంది. ఇందులో ఫ్లాట్ కొన్న సంపన్నులు మన దేశంలో లెక్కకు మించి ఉన్నారు. అందులో మన రాష్ట్రంలోనూ ఉన్నట్లు మొన్ననే తెలిసింది. చేతికి ముప్పై ఐదు లక్షల వాచి పెట్టుకునే ఓ రాజకీయ నాయకురాలు తన కోసం అందులో ఓ ఫ్లాట్ కొన్నట్లు సోషల్ మీడియా కోడై కూసింది. ఇంతగా dubai ప్రపంచం సంపన్నులను ఆకర్షిస్తూనే ఉంది. అది అక్రమమో సక్రమమో, చేతి నిండా డబ్బు ఉంటే ఆ డబ్బుతో సురక్షితంగా పెట్టుబడి పెట్టదగ్గ బిజినెస్ అనగానే గుర్తొచ్చేది రియల్ ఎస్టేట్ రంగం. అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంపన్నులంతా సురక్షితమైన పెట్టుబడుల కోసం dubai వైపు చూస్తున్నారు. ఎలాగైనా దుబాయ్లో ఓ మంచి చోట ఇల్లు కొనుక్కుంటే చాలు, అదో జీవితకాలపు పెట్టుబడిగా మారిపోతుందని నమ్ముతున్నారు. పైగా అక్కడి ఆస్తుల వల్ల బోలెడన్ని లాభాలు సొంతమైపోతాయని భావిస్తున్నారు. అక్కడ నివసించడం పక్కన పెడితే ఆ ఖరీదైన భవనాలను రెంట్కి ఇవ్వడం జరుగుతుందని ప్రచారంలో ఉంది. యుఏఈలో పెట్టుబడులకు అద్భుతమైన రిటర్న్ గ్యారంటీ అంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. అంతేకాదు, అక్కడ ఇల్లు కొంటే వచ్చే అదనపు బెనిఫిట్ ఏమిటంటే సదరు వ్యక్తులకు వ్యక్తిగతంగా గోల్డెన్ వీసా లభిస్తుంది. ప్రపంచంలోని అందమైన నగరాల్లో ఒకటైన దుబాయ్ని ఎప్పుడైనా పర్యటించవచ్చు. చాలా కాలంగా బడా బడా వ్యాపారవేత్తలకు dubai స్వర్గధామంగా విలసిల్లుతుంది. లగ్జరీ లైఫ్ స్టైల్ కు సంపన్నులకు నిలయం, పర్యాటకంగా ప్రసిద్ధిగాంచిన ప్రాంతంగా దుబాయ్కు పేరు వచ్చింది. మన దేశంలో అవినీతికి పాల్పడ్డ నేతలు కూడా దుబాయ్లోనే స్థిరపడుతున్నారు. అందుకు కారణం వారికి అక్కడి చట్టాలు రక్షణ కల్పిస్తున్నాయి. సేఫ్టీ సెక్యూరిటీ కలిగిస్తున్న దుబాయ్లో ఉండటానికే బిలియనీర్లు మొగ్గు చూపుతున్నారు. చాలా మంది రాజకీయ నాయకులంతా దుబాయ్లోనే ఫ్లాట్లు, స్థలాలు కొనేస్తున్నారు. dubai అనగానే మనోహరంగా కనిపించే ఇసుక తిన్నెలు, ఆకాశాన్ని తాకినట్లుగా కనిపించే భవనాలు, స్కై స్క్రేపర్లు గుర్తుకు వస్తాయి. ప్రపంచంలోనే ఎత్తైన బుర్జ్ ఖలీఫా భవనం ఈ నగరానికి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. అందుకే ఇక్కడ నివసించేందుకు విదేశీయులు కూడా క్యూ కడుతున్నారు. ముఖ్యంగా భారతీయ వ్యాపారవేత్తలు దుబాయ్లో స్థిరపడేందుకు ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్నారు. dubai real estate గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో వారికి భారతదేశం నుంచి పదహారు బిలియన్ దిర్హాంలు వచ్చాయి. అంటే మన కరెన్సీలో చెప్పాలంటే ముప్పై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం కేవలం భారతీయుల వల్లే వచ్చిందంటే డిమాండ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఇది దాదాపు రెట్టింపు కావడం గమనార్హం. దుబాయ్లో ఖరీదైన ఇల్లు కొనేవారిలో నలభై శాతం మంది భారతీయులే ఉంటున్నారని ఓ సర్వేలో తేలింది. ప్రత్యేకించి ఢిల్లీ, ఎన్సీఆర్, అహ్మదాబాద్, సూరత్, హైదరాబాద్, పంజాబ్కు చెందిన వారే దుబాయ్లో ఎక్కువగా ఇల్లు కొంటున్నారు. వీరితో పాటు యుఏఈలో నివసించే భారతీయులు, విదేశాల్లోని భారతీయులు కూడా దుబాయ్లో ఇల్లు కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. దుబాయ్లో ప్రాపర్టీస్ కొనేందుకు వ్యాపారవేత్తలు ఆసక్తి కనపరచడానికి ప్రపంచంతో ఈ నగరానికి ఉన్న కనెక్టివిటీనే ప్రధాన కారణమని అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తున్నారు. భారతీయ సంపన్నులు దుబాయ్లో నెలకు లక్షలు చెల్లించి దుబాయ్లో ఇల్లు అద్దెకు కూడా తీసుకుంటున్నట్లు చెబుతున్నారు. కరోనా సమయంలో ముప్పై శాతం క్షీణించిన రెంటల్ మార్కెట్ ఇప్పుడు మళ్లీ పుంజుకుని రెండు వేల పదిహేను పదహారు స్థాయికి చేరుకోవడం విశేషం. వ్యాపార సంస్థలకు దుబాయ్లో అత్యంత అనువైన వాతావరణం ఉందని, హైదరాబాద్, లండన్ నుంచి ఈ నగరానికి సులభంగా ప్రయాణించవచ్చని ట్రావెల్ ఏజెంట్లు చెబుతున్నారు. దుబాయ్లో మంచి ఇల్లు కొనాలంటే ఒకటి పాయింట్ ఆరు నుంచి ఒకటి పాయింట్ ఏడు మిలియన్ దిర్హంలో అవసరం అవుతుంటాయి. అంటే మన కరెన్సీలో చెప్పాలంటే మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయల నుంచి మూడు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మంచి అద్దె ఇల్లు కావాలంటే నెలకు మూడు నుంచి మూడు పాయింట్ ఐదు లక్షలు చెల్లిస్తున్నారు. ఇక్కడ రెంట్లు భారత్లోని ముంబైతో పోలిస్తే నాలుగైదు శాతం మాత్రమే అటు ఇటుగా ఉంటాయని స్థానిక రియల్టర్లు చెప్తున్నారు. ఎక్కువ మంది కార్మికులు, నైపుణ్యం గల నిపుణులు, పరిశోధకులు కోసం గోల్డెన్ వీసా ప్రోగ్రామ్ ను విస్తరించడం కూడా dubai real estate కు ప్రోత్సాహాన్ని ఇస్తుందని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ దీర్ఘకాలం వీసా వల్ల విదేశీయులు యుఏఈలో నివసిస్తూ పని చేసుకోవచ్చు లేదా చదువుకోవచ్చు. అదే కాకుండా వీరికి కొన్ని అదనపు బెనిఫిట్స్ కూడా ఇస్తుంది ప్రభుత్వం. విదేశీయుల నుంచి డిమాండ్ బాగా ఉండటంతో దుబాయ్లో అపార్ట్మెంట్లు, విల్లా ప్రాజెక్టులకు డిమాండ్ పెరుగుతుందని అక్కడ రియల్టర్లు వివరించారు. దుబాయ్లోని భారతీయ పాఠ్యాంశాలతో కూడిన స్కూళ్లు ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమైనవని చెబుతున్నారు. తమ పిల్లలు ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారని దుబాయ్లో స్థిరపడ్డ వ్యాపారవేత్తలు చెబుతున్నారు. ఈ నగరం ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైందని, క్యాబ్ లో బ్యాగ్ ని మర్చిపోయినా డ్రైవర్ మమ్మల్ని ట్రాక్ చేసి మరీ ఇంటికి చేరుస్తారు. కొత్తగా దుబాయ్కి వచ్చేవారు ఆధునిక నగరాన్ని చూసి చాలా ఆకర్షితులవుతారు. అయితే రెండు వేల పదిహేను పదహారు మధ్య dubai రియాలిటీ ఉజ్వలంగా వెలిగింది. కేవలం కోవిడ్ కాలంలో అక్కడ రెంటల్ మార్కెట్ ముప్పై శాతానికి పడిపోయింది. కానీ ఇప్పుడు అక్కడ కరోనా ఉపశమనం తర్వాత కోలుకుంది. తిరిగి ఏడేళ్ల కిందట స్థాయికి చేరింది. ఇప్పుడు ఇంత అందమైన నగరంగా మారిన dubai చరిత్రను పరిశీలిస్తే ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూస్తాయి. నిజానికి దుబాయ్ని మొదట వెనిస్కు చెందిన గ్యాస్పరో బాల్బీ అనే ముత్యాల వ్యాపారి కనుగొన్నారని చెప్తారు. పదిహేను వందల ఎనభైలో ఆయన ఈ ప్రాంతాన్ని సందర్శించారు. చూసి చూడగానే ఆయన మొదట దీన్ని dubai అని ప్రస్తావించారట. dubai పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక మత్స్యకార గ్రామంగా ఉండేది. అబుదాబి యొక్క షేక్ బానియాస్ తెగలు ఇక్కడ చేపలు పట్టుకుని జీవనం సాగించేవని చెబుతారు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో గిరిజన తెగల మధ్య విరోధం తరువాత అల్బుఫలస్ తెగ సభ్యులు అబుదాబి నుండి విడిపోయి దుబాయ్లో స్థిరపడ్డారు. దుబాయ్లో పద్దెనిమిది వందల సంవత్సరం తొలినాళ్లలో మసూచి మహమ్మారి వ్యాపించిందని చెప్తారు. పర్షియన్ గల్ఫ్ సముద్ర తీరం వెంబడి ఏర్పడిన నగరంగా dubai గురించి చెప్తారు. ఈ నగరం మొదట ఓ పట్టణంగా ఉండేది. సముద్రానికి దాదాపు సమానమైన ఎత్తుతో ఉంటుంది. dubai సరిహద్దుల విషయానికి వస్తే దక్షిణాన అబుదాబి, ఉత్తర తూర్పు వైపు షార్జా, దక్షిణ ఉత్తరంగా ఒమన్, పశ్చిమం వైపుకు అజ్మాన్, తూర్పుగా రస్ అల్ ఖైమా ఉంటాయి. దుబాయ్ని చుట్టినట్టుగా హత్తా పర్వత శ్రేణులు ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి దుబాయ్లో చమురు నిల్వలు బయటపడటంతో పెద్ద ఎత్తున విదేశీ పెట్టుబడులు వచ్చిపడ్డాయి. దాంతో దుబాయ్కి వేగంగా రాబడి మొదలైంది. Abu Dhabi, Sharjah, Al Ain, Ras Al Khaimah, Fujairah, Umm Al Quwain ప్రాంతాలన్నింటినీ కలిపి దుబాయ్గా పిలుస్తారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో ఏడు ఎమిరేట్స్ లో dubai కూడా ఒకటి. dubai సిటీగా పిలిచే ప్రాంతం ఆ దేశంలోని ప్రధాన అభివృద్ధి కలిగిన పట్టణంగా ఉండేది. డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన అబుదాబి సహా మిగిలిన ఐదు ఎమిరేట్స్ దుబాయ్తో కలిసి యునైటెడ్ ఎమిరేట్స్ యుఏఈ అనే సమూహ దేశంగా ఏర్పడ్డాయి. ప్రస్తుతం dubai కాన్ఫరెన్స్ టూరిజం ను బాగా అభివృద్ధి చేస్తుంది.